హాయ్ అండి, ఈరోజు మనము చిక్కుడుకాయ కూర తయారు చేద్దాం రండి. ముందుగా కొన్ని చిక్కుడుకాయలు తీసుకొని వాటిని మనం శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ పీచునంతా పక్కన పెట్టేసేయండి. ఒక అర్ధ గ్లాసు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఉడకబెట్టి పక్కన పెట్టండి. తర్వాత కొబ్బరి తీసుకొని తురిమి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసి మనం తుంచిన చిక్కుడుకాయ ముక్కలనైనా అందులో వేసేసేయండి. ఒక కాలు స్పూను పసుపు వేయండి. ఒక అర్ధ స్పూను ఉప్పు వేయండి. బాగా ఉడకనండి ఆ విధంగా. తర్వాత వడగట్టేసేయండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక రెండు స్పూన్ల నూనె వేయండి. తర్వాత రెండు ఎండుమిర్చి తుంచి వేయండి. తర్వాత ఒక స్పూను మినప్పప్పు వేయండి. తర్వాత అర్ధ స్పూను జీలకర్ర వేయండి. తర్వాత ఒక అర్ధ స్పూను ఆవాలు వేయండి. తర్వాత తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా దంచుకొని అందులో వేయండి. తర్వాత కరివేపాకు తీసుకోండి. కరివేపాకు తీసుకొని అందులో వేసేయండి. తర్వాత బాగా వేగనివ్వండి. తర్వాత ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, అందులో వేసేసేయండి. వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత తురుముకున్న కొబ్బరి ఉంది కదండి, అందులో వేసేయండి. వేసి ఒక రెండు నిమిషాలు మగ్గనీయండి. తర్వాత ఒక స్పూను మిరప్పొడి తీసుకొని అందులో వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు కందిపప్పు ఉంది కదండి ఉడకబెట్టుకుంది, అందులో వేసేసేయండి. వేసుకున్న తర్వాత రెండు స్పూ టేబుల్ స్పూన్ల కూర పొడి వేసి అందులో ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గనిచ్చి బాగా కలపండి. అంతేనండి, చిక్కుడుకాయ కూర ready. Thank you for watching my video.